Hello friends, welcome back to our channel. భారతీయ మార్కెట్లలో ఎలక్ట్రిక్ కార్లు, బైక్లకు మాత్రమే కాకుండా ఎలక్ట్రిక్ త్రీ వీలర్లకు డిమాండ్ పెరుగుతోంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని మహీంద్రా మరో ఎలక్ట్రిక్ ఆటో దేశీయ విపణిలో లాంచ్ చేసింది. దేశంలో premium electric three wheeler company M L M M L అంటే Mahindra last mile mile mobility limited ఎట్టకేలకు ఇండియన్ మార్కెట్లో ట్రియో ప్లస్ ఈ ఆటోను లాంచ్ చేసింది. లాంచ్ చేసిన ఈ ఆటో ధర మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షలు. ఇది దాని మునుపటి మోడల్ కంటే కూడా మరింత అప్డేట్ పొందింది. కస్టమర్ల నుంచి పొందిన ఫీడ్బ్యాక్ ఆధారంగా Mahindra company electric auto launch చేసింది. ఇప్పటికే అత్యంత ప్రజాదరణ పొందిన ఈ ఎలక్ట్రిక్ ఆటో ఇప్పుడు మెటల్ బాడీ కలిగి ఉంది. వాహన వినియోగదారుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని మహీంద్రా కంపెనీ ఈ ఆటో లాంచ్ చేసింది. ఈ ఆటోను కొనుగోలుదారులకు మరింత చేరువ చేయడానికి లోన్ మరియు మంచి ఫైనాన్సింగ్ ఎంపికలను కంపెనీ అందిస్తోంది. నిజానికి రెండు వేల పద్దెనిమిదిలో కంపెనీ ఎలక్ట్రిక్ ఆటోను లాంచ్ చేసినప్పటికీ సుమారు యాభై వేల యూనిట్ల ట్రియోస్ అమ్ముడైపోయాయి. ఈ వాహనాలు ఏకంగా one point one zero billion కిలోమీటర్ల ప్రయాణం పూర్తి చేసుకుని వాతావరణంలో పద్దెనిమిది వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాలను తగ్గించడానికి దోహదపడ్డాయి. భాగంలో మహీంద్రా ట్రియో ఎలక్ట్రిక్ భారతదేశంలో యాభై రెండు శాతం మార్కెట్ వాటాతో అగ్రస్థానంలో ఉంది. మహీంద్రా కంపెనీ తన వినియోగదారులకు మంచి డ్రైవింగ్ అనుభూతిని అందించడం మాత్రమే కాకుండా అత్యుత్తమ ఆఫ్టర్ సేల్స్ మద్దతును కూడా అందిస్తోంది. ఇందులో భాగంగానే దేశంలో అతిపెద్ద సర్వీస్ నెట్వర్క్ను అందించడానికి సన్నద్ధమవుతోంది. మెటల్ బాడీ ట్రియో ప్లస్ ఐదు సంవత్సరాలు లేదా లక్ష ఇరవై వేల కిలోమీటర్ల వారంటీని పొందుతోంది. అనుకూలంగా ఉంటుంది. కొత్త Mahindra Treo plus electric auto ten point two four kilowatt battery pack పొందుతోంది. ఇది ఫార్టీ టూ టార్క్తో పాటు ఎయిట్ కేడబ్ల్యూ పవర్ అందిస్తోంది. ఇది ఒక ఫుల్ ఛార్జ్తో నూట అరవై ఏడు కిలోమీటర్ల రేంజ్ అందిస్తోందని ఏఆర్ఏఐ చేత ధృవీకరించబడింది. కానీ వాస్తవ ప్రపంచంలో వివిధ వాతావరణ పరిస్థితుల్లో ఈ electric auto range one fifty kilometres కంటే ఎక్కువ అని తెలుస్తోంది. Mahindra Treo plus electric auto వెయ్యి డెబ్బై మూడు మిల్లీమీటర్ల వీల్ బేస్ పొందుతోంది. ఇందులో హిల్ హోల్డ్ అసిస్ట్ వంటి ఫీచర్స్ కూడా ఉన్నాయి. ఇలాంటి ఫీచర్స్ అన్నీ కూడా వాహన వినియోగదారులకు మంచి డ్రైవింగ్ అనుభూతిని అందిస్తాయి. Mahindra last mile mobility limited యొక్క చేసే కస్టమర్ మొదటి సంవత్సరానికి పది లక్షల ప్రమాద బీమా కవరేజ్ పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.